బల్లగుద్ది చెబుతున్న మేషరాశి వారికి ఊహించని పెను మార్పులు జూన్ నెల 5, 6, 7 తేదీల్లో వీరికి కలగబోయే అదృష్టాన్ని ఆ దేవుడే దిగివచ్చిన ఆపలేడు. అసలు మేషరాశి వారి జీవితంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి, జూన్ నెల 5, 6, 7 తేదీల్లో వీరికి కలగబోయే అదృష్టం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది, అన్ని విషయాలు కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం. గుప్త నిధులు కలలోకొస్తున్నాయా? ఇక చింతించకండి. నాగబంధన, అష్టబంధన, అఘోరాలతోటి, నాగసాధువులతోటి అష్ట నిబంధనలు చేయబడును. మీరు ఎక్కడెక్కడో దీని గురించి నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. నిధులు చూడబడును. చేతబడి అయినా సరే, దెయ్యాలు కలలోకి వస్తున్నాయా? ఎటువంటి సమస్యలకైనా ఒక్క ఫోన్ కాల్తో గురువు గారిని సంప్రదించండి. శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మేషరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మేషరాశి వారికి సమయం మీరు తలచిన కార్యాలన్నీ కూడా నెరవేరుతాయి. తోటి వారితో చాలా సంతోషాన్ని పంచుకుంటారు. సమాజంలో కీర్తి ప్రతిష్టలు సంపాదిస్తారు. ధన వస్త్ర లాభాలు గోచరిస్తున్నాయి. సూర్య నమస్కారం శుభాన్నిస్తుంది. తారాబలం పూర్తిగా కనిపిస్తుంది. మీ వ్యాపారం కూడా చాలా బాగుంటుంది. బుధ యోగంతో మంచి ఆలోచనలు వ్యాపార విస్తరణకు అవకాశం కల్పిస్తాయి. జన్మ శుక్ర యోగంతో ఆర్థిక పరిపుష్టి, పెట్టుబడులు లాభదాయకం. అర్ధాష్టమ కుజ యోగం వలన రుణ సమస్యలు, వివాదాల పట్ల జాగ్రత్త వహించండి. క్లుప్తంగా మాట్లాడండి. ఉద్యోగంలో శ్రద్ధ అనేది చాలా అవసరం. నవగ్రహ శ్లోకాలు చదువుకోండి. మీకు అన్ని విధాలుగా కూడా మంచి అనుకూలత అనేది ఏర్పడుతుంది. జూన్ నెలలో ఈ మేషరాశి వారి జీవితంలో వీరి గ్రహాల ప్రభావంతో వీరికి ఏ విధమైన మార్పులు అయితే రాబోతున్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ మేషరాశి వారికి సమయం చాలా సానుకూలమైన సమయంగా ఉంటుంది. సూర్యుడు మరియు బుధుడు మూడవ ఇంట్లో సంచరిస్తుండడం చేత మీ యొక్క కమ్యూనికేషన్ నైపుణ్యాలు మెరుగుపడతాయి. దీని ఫలితంగా కెరియర్లో సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. గత కొంతకాలంగా రాహువు 11వ ఇంట్లో ఉండడం చేత సామాజిక కార్యకలాపాలు మరియు ఆదాయ వనరులు మెరుగుపడతాయి. ఈ నెలలో కూడా మీ యొక్క అనుకూలత కొనసాగుతుంది. అయితే శని 12వ ఇంట్లో ఉండడం చేత ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి మరియు ఖర్చులను నియంత్రణలో ఉంచుకోవడం మేలు. వృత్తిపరంగాను మరియు కెరియర్ పరంగాను కూడా ఈ సమయంలో చాలా మంచి అవకాశాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. సూర్యుడు మూడవ ఇంట్లోకి ప్రవేశించడం చేత మీ యొక్క సహోద్యోగులు మరియు ఉన్నతాధికారులతో సంబంధాలు అనేవి బలపడతాయి. గతంలో ఉన్న అపోహలన్నీ కూడా తొలగిపోతాయి. కార్యాలయంలో సానుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది. బుధుడు మూడవ ఇంట్లో ఉండగా మీ యొక్క కమ్యూనికేషన్ నైపుణ్యాలు మరియు పనిలో విజయాన్ని తెచ్చిపెడతాయి. ఈ నెల చివరి 2 వారాల్లో కూడా ఉద్యోగరీత్యా చిన్న ప్రయాణాలు ఉండవచ్చు. ఇవి మీ యొక్క కెరియర్కు శుభప్రదంగా ఉంటాయి. కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి సమయంలో అనుకూలమైన ఫలితాలు లభిస్తాయి. కుజుడు ఐదవ ఇంట్లోకి ప్రవేశించడం చేత మీ యొక్క ధైర్యము మరియు నాయకత్వ లక్షణాలు కూడా మెరుగుపడతాయి. దీని కారణంగా కార్యాలయంలో మీ యొక్క స్థాన బలం బలపడుతుంది. మీ కృషికి తగిన గుర్తింపు కూడా ఉంటుంది. ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. మీకు స్థిరత్వం అనేది తెచ్చిపెడుతుంది. శుక్రుడు రెండవ ఇంట్లో ఉండడం చేత ఆదాయ వనరులు మెరుగుపడతాయి. గతంలో రావాల్సిన డబ్బులు కూడా అందుతాయి. గత 2 నెలల్లో జరిగిన అధిక ఖర్చులు త్వరగా తర్వాత ఈ నెలలో ఆర్థిక స్థితి స్థిరపడుతుంది. వాహనము లేదా స్థిరాస్తులు కొనుగోలు ఈ నెల మంచి సమయం. కానీ శని 12వ ఇంట్లో ఉండడం చేత పొదుపు చేయడం పైన దృష్టి పెట్టండి మరియు అనవసరమైన ఖర్చులకు దూరంగా ఉండండి. పెట్టుబడులు పెట్టాలి అని అనుకునేవారు ఈ నెల మూడో వారం లేదా నాలుగో వారంలో చేయడం శ్రేయస్కరం. దీర్ఘకాలిక పెట్టుబడులు లాభాలను ఆర్జించే అవకాశం అయితే కనిపిస్తోంది. రుణాలు తీసుకోవడం లేదా ఇవ్వడంలో కూడా మీరు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. కుటుంబ పరంగా ఈ నెల మీకు చాలా సంతోషకరమైన సమయంగా కనిపిస్తోంది. కుజుడు ఐదవ ఇంట్లోకి ప్రవేశించడం చేత గతంలో కుటుంబ సభ్యుల మధ్య ఉన్నటువంటి అపార్థాలన్నీ కూడా మీకు తొలగిపోతాయి. రాహు 11వ ఇంట్లో సానుకూలంగా ఉండడం చేత కుటుంబంలో శాంతి మరియు సామరస్యం నెలకొంటాయి. ఈ నెల ద్వితీయార్థంలో కుటుంబ సభ్యులతో కలిసి విందు వినోద యాత్రలు లేదా శుభకార్యాలకు హాజరయ్యే అవకాశం కూడా ఉంటుందండి. కొందరికి కుటుంబంలో శుభవార్తలు, ఉదాహరణకు బిడ్డ పుట్టడం లేదా వివాహం జరగడం వంటివి కూడా ఉండవచ్చు. శుక్రుడు మూడవ ఇంట్లోకి ప్రవేశించడం వలన సోదర సోదరీమణులతో సంబంధాలు మరింతగా బలపడతాయి. పెద్దల యొక్క ఆశీస్సులు కూడా మీకు పూర్తిగా లభిస్తాయి. ఆరోగ్యపరంగా ఈ సమయం సాధారణంగా అనుకూలంగా ఉంటుంది. కానీ మొదటి వారంలో కుజుడు ఐదవ ఇంట్లోకి ప్రవేశించడం వలన ఆరోగ్యపరమైన శ్రద్ధ అవసరం. ప్రయాణాలలో సమయంలో లేదా పదునైన వస్తువులు ఉపయోగించే సమయంలో కూడా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎముకలు, రక్తము లేదా చర్మ సంబంధిత సమస్యలు రావచ్చు కాబట్టి ఆరోగ్య పరీక్షలు చేయించుకోవడం మంచిది. ఈ నెల ద్వితీయార్థంలో గ్రహస్థితులు అనుకూలంగా మారడం చేత ఆరోగ్యపరమైన సమస్యలు తగ్గుముఖం పడతాయి. ఆరోగ్యకరమైన ఆహారము మరియు వ్యాయామం ద్వారా కూడా శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుకోండి. యోగా, ధ్యానం వంటి మానసిక ప్రశాంతతకు సహాయం చేస్తాయి. ఈ రాశి వారి వ్యాపారం గురించి చూసుకున్నట్లయితే కనుక వ్యాపారస్తులకు ఈ నెల లాభదాయకంగా ఉంటుంది. రాహు 11 ఇంట్లో ఉండడం చేత గతంలో ఉన్న రహస్య శత్రువులు లేదా పుకార్ల వలన జరిగే నష్టాలు తొలగిపోతాయి. ఈ సమయంలో వ్యాపార విస్తరణకు అవకాశాలు అనేవి ఉంటాయి. కానీ పెద్ద పెట్టుబడులు పెట్టే ముందుగా నెల చివరి వారం వరకు కూడా వేచి ఉండడం మంచిది. శుక్రుడు మూడవ ఇంట్లో ప్రవేశించడం చేత వ్యాపార సంబంధిత చర్యలు మరియు ఒప్పందాలు విజయవంతమవుతాయి. కొత్త భాగస్వామ్యాలు లేదా క్లయింట్లతో సంబంధాలు బలపడతాయి. మీ కృషికి తగిన ఫలితాలు లభిస్తాయి మరియు కొత్త ప్రాజెక్టులు చేపట్టడానికి ఇది చాలా అనుకూలమైన సమయంగా కనిపిస్తోంది. విద్య మరియు విద్యార్థుల గురించి చూసుకున్నట్లయితే విద్యార్థులకు ఈ నెల అత్యంత అనుకూలమైన సమయము. బుధుడు మరియు సూర్యుడు మూడవ ఇంట్లో ఉండడం చేత విద్యార్థుల ఏకాగ్రత మరియు నేర్చుకోవాలనే ఆసక్తి పెరుగుతుంది. కొత్త విషయాలను నేర్చుకోవడం మరియు విజ్ఞాన యాత్రలకు వెళ్ళడం వంటి అవకాశాలు కూడా ఉంటాయి. గురుడు మూడవ ఇంట్లో ఉండడం చేత విద్యా సంబంధిత ప్రయాణాలు లేదా సెమినార్లు లాభదాయకంగా ఉంటాయి. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నటువంటి విద్యార్థులకు ఈ నెల విజయం సాధించే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. కుజుడు ఐదవ ఇంట్లో ఉండడం చేత వలన సృజనాత్మక పనులలో విద్యార్థులు రాణిస్తారు. ఉన్నత విద్యను అభ్యసించాలని అనుకునే వారికి కూడా ఈ సమయం చాలా మంచి అవకాశాలు అనేవి లభిస్తాయి. వీరు చేయాల్సిన పరిహారాలు ఏమిటి అంటే ఆదివారాల్లో సూర్యదేవునికి ఆజ్యం సమర్పించడం ద్వారా కెరియర్లో మీరు పూర్తి ఘన విజయాన్ని పొందవచ్చు మరియు ఆత్మవిశ్వాసం అనేది కూడా మీకు పెరుగుతుంది. శనివారాల్లో శనిదేవునికి నువ్వుల నూనె దీపం వెలిగించడం లేదా నీలం రంగు వస్త్రాలు దానం చేయడం ఆర్థిక సమస్యలను తగ్గిస్తుంది మరియు వృత్తిలో స్థిరత్వాన్ని ఇస్తుంది. కుజుడి ప్రభావాన్ని తగ్గించడానికి మంగళవారాల్లో హనుమాన్ చాలీసా పఠించడం శుభప్రదం. ఇది ధైర్యాన్ని మరియు సంకల్ప సిద్ధిని కూడా అలాగే సంకల్ప శక్తిని కూడా మీకు పెంచుతుందని చెప్పడంలో కూడా సందేహం లేదండి. ఈ మేషరాశికి సంబంధించినటువంటి వారి జీవితంలో కలగబోయే మార్పులు అయితే ఈ విధంగా ఉండబోతున్నాయి. వీరి గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక అచంచలమైన మనోనిశ్చయము, సాహసవీర లక్షణాలు ఇవి కాకుండా వీరిలో కొంత మూర్ఖత్వం కూడా ఉంటుంది. ముక్కుసూటిగా ఆవేశంగా ప్రవర్తిస్తారు కానీ కొంచెం కూడా ఆలోచించరు. మేషరాశి వారికి సాహసమే ఊపిరి. 10 మందిని కూడబెట్టుకుని నాయకత్వం వహించిన వీరి జీవలక్షణం. లక్ష్య సాధనలో ఎంతటి త్యాగముకైనా సరే వీరు వెనుకంజ వేయరు. ఈ రాశి వారి హృదయము దయార్థ హృదయము. వీరు ఎవరి మీదైనా విపరీతమైన ప్రేమ కానీ విపరీతమైన కోపం కానీ చూపిస్తారండి. అయితే ఇతరులు ఎంత గాఢంగా ప్రేమిస్తారో ఇతరుల ప్రేమ అంత వీరి పట్ల చూపలేనప్పుడు అంత తీవ్రంగా వీరు బాధపడతారు. దీని కారణంగా వీరికి అనారోగ్యం, మానసిక ఆందోళన కూడా కలుగుతుంది. మేషరాశి వారు శారీరకముగా మానసికంగా చాలా శక్తివంతులు, ఉత్సాహవంతులు అవడం వలన నిరంతర స్త్రీ సాంగత్యం వీరికి అవసరమవుతుంది. చూసారు కదండి, మేషరాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.